స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ మాట్లాడుతూ, వాస్తవానికి నేను గత కొన్ని సంవత్సరాలుగా ఫామ్లో ఉన్నా. అయితే నేను ఎప్పుడు కెరీర్లో ఎప్పుడు లేనంత బాధ అప్పుడు బాగా అనుభవించానని చెప్పడం జరిగింది. జియో ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి మన విరాట్ కోహ్లీ ఈ విధంగా స్పందిస్తూ, వాస్తవానికి రెండు వేల పదహారు గడ్డు పరిస్థితి నేను ఎప్పుడు కూడా ఎదుర్కోలేదు. రెండు వేల పదహారు టీ ట్వంటీ వరల్డ్ కప్లో సెమీఫైనల్ ఓడిపోయినప్పటికీ ఆ టోర్నమెంట్లో నేను అద్భుతంగా ఆడినా. ఆ బాధ ఇప్పుడిప్పట్లో మర్చిపోలేను. అదే కాకుండా రెండు వేల పదహారులో ఐపీఎల్లో ఫైనల్కి వచ్చాం. అయితే త్రూటిలో మరి చేజారింది కప్పు. ఆ యొక్క మరి ఐపీఎల్లో రెండు వందల తొమ్మిది వందల అరవై ఏడు రన్స్ పైన కొట్టి నాలుగు సెంచరీలు కొట్టి అద్భుతమైన ఫామ్లో ఉండి అదరగొట్టిన. అయితే అంత ఆడినా కూడా కప్పు రాకపోవడం నాకు చాలా బాధ అనిపించింది. వాస్తవానికి కొన్ని పరిస్థితుల్లో మనం ఎంతో ఇంట్రెస్ట్గా పెట్టి ఆడతాం. అయితే కొన్ని పరిస్థితుల వల్ల మనం ఫైనల్కి పోయి చేజారడం అనేది చాలా బాధాకరమైన విషయం. అయితే ఈ విధంగా మనోడు మాట్లాడుతూ, ఆ పరిస్థితుల్లో ఇప్పుడు కూడా నేను మర్చిపోలేను, అటువంటి గడ్డు పరిస్థితి ఎప్పుడు కూడా రాకూడదని చెప్పి నేను భావిస్తానని చెప్పి జియో ఇంటర్వ్యూలో మన విరాట్ కోహ్లీ మాట్లాడడం జరిగింది. ఏదేమైనా కూడా మరి వాస్తవానికి విరాట్ కోహ్లీ అప్పుడు ఉన్నటువంటి ఫామ్ మామూలు ఫామ్ కాదు. ఈ రన్ మెషిన్ అప్పుడు మరి ఐపీఎల్లో కని విని ఎరగని రీతిలో తొమ్మిది వందల డెబ్బై రన్స్ కొట్టి ఒక ఇయర్లో ఒక ఐపీఎల్లో అత్యధిక సెంచరీలు కొట్టిన, అత్యధిక రన్స్ కొట్టిన ఆటగాడిగా మనోడు చరిత్ర సృష్టించడం పెద్ద టాక్ ఆఫ్ the ఇయర్గా నిలిచిందని చెప్పాలి. అదే కాకుండా మరి టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా తను సెమీస్లో అద్భుతంగా ఎనభై తొమ్మిది రన్స్ కొట్టి నాట్అవుట్గా ఉన్నప్పటికీ మరి త్రుటిలో మరి టీమిండియా ఓడిపోవడం తను ఎప్పుడు కూడా జీర్ణించుకోలేకపోడు. అభిమానుల సాక్షిగా గ్రౌండ్లో తను కంటతడి పెట్టిన విషయం ఇప్పటికీ సోషల్ మీడియా చక్కర్లు కొడుతుందంటే క్రికెట్ అంటే ఎంత అంకిత భావంతో ఉంటాడో రోజు మన విరాట్ కోహ్లీ అర్థం చేసుకోవచ్చు.